እሺ አንድ በእኮ ነው እና ఆంధ్ర రాష్ట్రంలో దుష్ట దుర్మార్గమైన పరిపాలన సాగుతోంది భారతదేశంలో ఎక్కడా లేదు ఇక్కడ చేసినట్టు ప్రతిపక్షాన్ని ఇంత దారుణంగా చేసిన పరిస్థితి స్వాతంత్రం వచ్చిన ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఉన్న పరిస్థితి లేదు చాలా దుర్మార్గం సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసిన వాళ్ళను ఇబ్బంది పెట్టి నాయకులను కష్టపెట్టి వాళ్ళందరినీ కూడా కొన్ని చోట్ల కూనీలు జరిగి కొన్ని చోట్ల ఊర్లు ఇడిపించి ఫర్నిచర్ ధ్వంసం చేసి కొన్ని వందల వేల కేసులు ఈరోజు సోషల్ మీడియా పైన ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్సే ఇదంతా వేరే ఏం లే వాళ్ళు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు అమలు చేయడం లేదు అని అడుగుతారన్న ఉద్దేశంతో ఎన్ని కార్యక్రమాలు ఈ రకంగా ప్రతి పది రోజులకు ఒకటి పదహైదు ఒకటి కొత్తది బయటికి తీసి చేసే కార్యక్రమం సో ఆ డైవర్షన్లో భాగంగా ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఎక్స్ఎమ్ఎల్ఏల పైన గతంలో ఎవరైతే ఎక్కువగా పేపర్లలో మాట్లాడిటారో వాళ్ళపైన అందరిపైన ఎవరో ఒకరు అయ్యే వాళ్ళు పోలీస్ స్టేషన్లో చిన్న కంప్లైంట్ ఇస్తారు చిన్న కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్గా దానిపైన పెద్ద ఎత్తున అన్ని రకాలైన సెక్షన్లు పెట్టి వాళ్ళను లోపలేసే కార్యక్రమం చాలా దుర్మార్గం ఇట్లా ఇది ఇంతకు పదింతలు తప్పకుండా వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరమైతే గతంలో మన మనం తెలుస్తోంది డెఫినెట్గా భవిష్యత్తులో ఇదేం పర్మనెంట్ ఏం కాదు సో తప్పకుండా అధికారులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది ఇదేం పర్మనెంట్ ప్రభుత్వం ఏం కాదు సో దానికి ప్రభుత్వానికి వంత పాడుతూ వాళ్ళు ఇన్ని దుశ్చర్యలు పులుకు పూనుకునే కార్యక్రమం జరుగుతోంది సో వాళ్ళందరికీ తప్పకుండా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకునే కార్యక్రమం జరుగుతుంది ఎవరెవరు ఏ అధికారి ఎక్కడ ఏమేం చేశారనేది సో డెఫినెట్గా వాళ్ళందరికీ ఎందుకంటే జమ్లింగే ఇంకా ముందేకే ఎలక్షన్ వచ్చే కార్యక్రమాలు జరుగుతుంది ఐదేళ్ళు కూడా ఉండే పరిస్థితి లేదు సో ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా ఇంతకు పదింతలు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం సో ఈరోజు ఈ సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా పనిచే ఉంటున్న వర్ర రవీంద్రారెడ్డి సో ఆయన ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో చిన్న పోస్టింగ్ పెట్టాడన్న ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున అది కూడా షమ్మిలమ్మ గారిపైన ఇంకొకరి పైన పెట్టినారని చెప్పేసేసి సో ఆయన పెట్టలే ఆయన ఫోన్ నుంచి కానీ ఆయన దీని నుంచి కానీ వచ్చిన పరిస్థితి కాదు అది ఎవరో వైజాగ్లో ఐటీడీపీ వాళ్ళు పోస్ట్ చేసి వీళ్ళ వీళ్ళ పేరుతో పోస్ట్ చేసి ఒక ఫేక్ దీని నుంచి చేసి అది వైరల్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట సో ఇవన్నీ కూడా సృష్టించేది వాళ్ళే ఫే ఫాల్స్ న్యూస్ ఫేక్ న్యూసు ఇవన్నీ కూడా సృష్టించేది కూడా ఐటీడీబీ వాళ్ళే ఎందుకంటే మా నాయకుడు ఖచ్చితంగా చెప్పడం జరిగింది సోషల్ మీడియా వాళ్ళకైతేనేమే అందరికీ అయితేనేమే సో ఈ వల్గర్గా మాట్లాడడం కానీ సో ఈ రకంగా మార్పింగ్లు చేసి పెట్టడం కానీ ఇవన్నీ కూడా చేయొద్దని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది కాబట్టి మా వాళ్ళు ఎవరు చేయరు కూడా సో దీన్ని వాళ్ళ కుటుంబంలో కలహాలు ఉన్నాయి కదా అన్న ఉద్దేశంతో ఇంకా దాన్ని ఫ్లేయర్ అప్ చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ రకంగా వైజాగ్లో ఎవరో ఐటీడీపీ వాళ్ళు చేస్తే అతన్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది అన్నమాట సో సో దాన్ని ఈరోజు బూచిగా చూపించే కార్యక్రమం చేయడం జరిగింది సో దాన్ని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలా అని చెప్పి సో అది కాకోకుండా ఇప్పుడు ఎస్సీ కేసు ఒకటి పెట్టడం జరిగిందన్నమాట ఆయన పేరుతో అంటే ఏదో ఒక సెక్షన్లు వేసేసి లోపల వేసి దాన్ని బాగా హింస పెట్టి హింసించి అన్ని రకాలుగా చేసే అంటే క్షుద్ర రాజకీయాలన్నీ కూడా చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది సో తప్పినట్టుగా ఈ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన కొనసాగుతుంది మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో మరి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సెవెన్ అని చెప్పి మరి ప్రజలకందరికీ కూడా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ఆరు నెలల కాలంలో మీరు ఎందుకు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి మరి సోషల్ మీడియా ద్వారా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైతే మరి అనేక మంది మరి సోషల్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మరి ఈరోజు వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా మనం చూస్తున్నాం ప్రజల గురించి ఎక్కడ పట్టించుకొని పాపాన పోలేదు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఏ కోశాన కూడా ఆలోచన కూడా లేదు మరి వాళ్ళ టార్గెట్ అంతా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ఉండకోకూడదు ప్ర ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి మాట్లాడకోకూడదు ప్రతిపక్షమే లేకుండా చెయ్యాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా ఒకటే కామన్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే ఈ ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు మరి ఏ ఒక్క హామీ కూడా ఆయన పూర్తి చేయలేదు ఒక్క పెన్షన్ల పెంపు ఒక్కటి మాత్రమే మరి ఆయన చేసి ఈరోజు అందరికీ కూడా ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా తొంగలో తొక్కడం జరిగింది మరి ఈరోజు ఆ మాటే మాట్లాడడం లేదు మరి ఈరోజు ఏ మాట్లాడినా కూడా గత ప్రభుత్వం ముందు నిందలేయాలి ఈ ఆరు నెలల కాలంలో మనం చూసింది ఏమంటే ఏ మంత్రి మాట్లాడినా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడినా ఒక ఉప ముఖ్యమంత్రి మాట్లాడినా ఒక సామాన్యమైన ఎమ్మెల్యే మాట్లాడినా మరి గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఇది తప్ప వాళ్ళు ఈ ఆరు నెలలు ఏ చేసింది శూన్యం మరి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా పేద ప్రజల్ని ఆదుకున్నారో ఈ రాష్ట్రం కాదు దేశ ప్రజలకు కూడా తెలుసు గతంలో ఎప్పుడు ఎక్కడ జరిగినటువంటి విధంగా సంక్షేమం జరిగిన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక జగనన్న ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పి కూడా మరి దేశవ్యాప్తంగా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆనాటి ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేక ప్రత్యేక ప్రశంసలు కూడా అనేక ప్రభుత్వాలు అందించిన పరిస్థితి కూడా మనం చూసాం మరి ఈరోజు నాయకుల్ని టార్గెట్ చేశారు మరి ఇప్పుడే చెప్పినట్టుగా అనేక మందికి హత్యలు చేశారు మరి అనేక మందికి ఊర్లు విడిపించారు ఎవరు కూడా ఊర్లో కూడా ఉండకోకుండా మరి అదేవిధంగా ఎవరు కూడా బయటికి వచ్చి మాట్లాడడానికి కూడా అలాంటి భయానక ఒక వాతావరణాన్ని ఈరోజు రాష్ట్రంలో సృష్టించి ఎవరు కూడా ఈ ప్రభుత్వాన్ని సృష్టించుకోకూడదు డైవర్షన్ పాలిటీస్ ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్టుగా మరి ఎక్కడైనా ప్రజలు ముందుకు వచ్చి ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేర్చలేదని అడుగుతారని చెప్పి మరి ఈ రకంగా డైవర్ట్ చేసేసి ఒక భయానక వాతావరణం రాష్ట్రంలో సృష్టి చేస్తే ఎవరు కూడా ముందుకు వచ్చి మాట్లాడరని చెప్పి మరి ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది మరి దాంట్లో భాగంగానే మరి గత పది రోజులుగా చూస్తున్నాం సోషల్ మీడియా ఎందుకంటే ఇవాళ అనేక పచ్చ ఛానళ్ళు పచ్చ మీడియాలు పేపర్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలుకుతున్నాయి మరి ఆ పందాలో మనకి ఏకైక ఆయుధం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఆయుధం ఏదైనా ఉందంటే సామాన్య ప్రజలు కానీ ఎవరైనా కానీ ఈ ప్రభుత్వానికి ప్రశ్నించే ఆయుధం ఏదైనా ఉందంటే అది ఒక సోషల్ మీడియా ద్వారానే మరి ప్రభుత్వానికి మనం ప్రశ్నించే హక్కు ఉంది ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క సామాన్యమైన పౌరుడికి కూడా ప్రభుత్వానికి ప్రశ్నించే హక్కు ఉంది చాతుర్ వాక్ ఏమి వాక్ స్వాతంత్రం ఉంది మరి అలాంటి వాక్ స్వాతంత్రాన్ని కూడా హరించే విధంగా మరి ఈరోజు వాళ్ళ మీద కూడా అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైన సోషల్ మీడియా వాళ్ళను టార్గెట్ చేసుకొని మరి ఏ రకంగా వాళ్ళు హింసిస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్టేషన్లో వాళ్ళ మీద కేసులు బనాయించడం అంటే ఇప్పుడు చెట్టినట్టే కాదది ఎప్పుడో పెట్టిన కేసుల్ని కూడా మరి ఎవరో ఒక అనామకుడి చేత వాళ్ళే కంప్లైంట్ ఇప్పిస్తున్నారు మరి ఆ కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఆ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడం జరుగుతుంది మరి అదే తరహాలో మేము కూడా మొన్న మా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా గత ఐదేళ్ల కాలంలో ఐటీడీపీ అని పెట్టేసి సోషల్ మీడియా ద్వారా అనేక మన రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కూడా వదలకోకుండా వాళ్ళ కుటుంబాన్ని వదులుకోకుండా మరి వాళ్ళు పెట్టిన పోస్టర్లను కూడా మనం పెట్టి మరి ప్రూఫ్లతో సహా కూడా మనం మొన్న పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కేసులు కూడా నమోదు చేయలేదు మరి అదే ఈరోజు అనామకుడి చేత వాళ్ళే చెప్పి కేసు కంప్లైంట్ ఇప్పిస్తారు మరి ఆ స్టేషన్లోనే కేస్ బుక్ అవుతుంది వెను వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు మరి నాన్ అవైలబుల్ సెక్షన్లో పెట్టి మరి వాళ్ళకి ఇబ్బంది చేసే కార్యక్రమాలు ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు కూడా మరి ఇలాంటివి బయటికి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపు నుంచి సోషల్ మీడియాలో కూడా ఎవరు కూడా పెట్టేదానికి సాహసం కూడా చేయకోకూడదని ఆలోచనతోనే మరి ఈరోజు ప్రభుత్వం మరి ఈ రకంగా వ్యవ వ్యవహరిస్తుంది ఖచ్చితంగా అధికారులు కూడా ఒకటే చెప్తున్నాం ఇప్పుడే మా నాయకుడు కూడా చెప్పాడు ఎక్కడున్నా కూడా వదలం ఎక్కడ సప్త సముద్రాల్లో ఉన్నా కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు మరి ఈరోజు మీరు ఎంత చేస్తున్నారో దానికి వడ్డీతో సహా చక్ర వడ్డీతో సహా వసూలు చేస్తాం ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారులు ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవాళ ఆ పక్షాన్ని మరి ఈరోజు వర్ర రవీంద్రారెడ్డి మరి ఈరోజు అబ్బాయి ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో పోస్టింగ్ పెట్టాడని చెప్పి మరి అతని మీద ఎస్సీ ఎస్టీ కేసులు అన్ని అబద్ధాలే అన్ని అసత్యాలే అసత్యపు కేసులే మరి వాళ్ళ మీద ఆమె అతని మీద ఎస్సీ ఎస్టీ అల్ట్రాసిటీ కేసు పెట్టి మరి ఈరోజు ఆ అబ్బాయి చెప్తే నిజంగా పోలీసు పోలీసులు కూడా ఈ రంగ ఈ ఈ రకంగా వివరిస్తారని చెప్పి కూడా ఈరోజు ఒక మానవత్వం లేకోకుండా పోలీస్ వ్యవస్థ వివరించిందని చెప్పి కూడా మరి అబ్బాయి వాబోయాడు సుమారుగా కళ్ళకు గంతులు కట్టేసి మూడు రోజులంట రెండున్నర రోజు గంతులు కట్టేసి కొట్టిన చోట కొట్టకోకుండా అసలు అతను నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా మరి ఇద్దరు పట్టుకొని కొద్దిసేపు నడిపించి మళ్ళీ అరగంట కొట్టే కొట్టడము మరి ఈ రకంగా హింసించడము మరి ఎంతవరకు సమంజసమో ఒక్కసారి అధికారులు కూడా ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు మరి ఈరోజు ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు రేపు ఐదేళ్ల తర్వాత కాదు ఇంకా ముందే జమిలి ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు రాబోతాయి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మొక్కమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసే చేసుకోవాలని ఆలోచనల్లో ఉండారు కాబట్టి అధికారులు ఒక్కసారి ఆలోచన చేయండి మరి ఈ ప్రభుత్వాలు పర్మనెంట్ కాదు శాశ్వతం కాదు ఖచ్చితంగా రాబో రోజుల్లో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది మరి మా నాయకుడు చెప్పినట్టుగా ఏ అధికారులు మా నాయకుల మీద మా కార్యకర్తల మీద మరి ఏ రకంగా మరి వాళ్ళు వివరించారో మరి అదే తరహాలో మీకు కూడా ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారులు కూడా హెచ్చిస్తూ మరి ఈరోజు ఆ వర్ర రవీందర్ రెడ్డిని కూడా ఈరోజు మా జిల్లా అధ్యక్షులు గారు నేను పరామర్శించడం జరిగింది ఆ కుటుంబానికి మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి సోషల్ మీడియా కార్యకర్తకు మేము మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం